pseudo secularists then let me tell you I will make my stand clear to you today I am an unapologetic Sanatani Hindu Amen an unapologetic Sanatani Hindu but I will respect Islam I respect Christianity, I respect Sikhism, I respect Buddhism and all the other dharmas. But I am an unapologetic Sanatani Hindu. Let me be very clear to you guys. And I will also safeguard. I'm conveying this to the so-called secularists who ridicule my Sanatana Dharma. Let me tell you today, and I will safeguard my Sanatana Dharma with my life. If it gets attacked, trivialized, and abused if i have to lose everything, including my life and my political position as deputy cm and this political power, i am ready to let it go. this is a oath i have taken in my life when i was at the age of 21 in the same tirupati when i was looking at the foothills of lord balaji, looking at the caption, లుకింగ్ ఇత్ శ్లోక ధర్మో రక్షిత రక్షిత ధర్మాన్ని రక్షిస్తే ధర్మాన్ని నేను రక్షిస్తుందని ఇప్పుడున్న మీ అందరికీ తెలుసు నేను ధర్మం పట్టుకుని నిలబడ్డాను ఎన్ని సంవత్సరాలు ఎప్పుడు ధర్మం తప్పలా ఇదే సభలు చేసేటప్పుడు నమాజ్ వినిపిస్తే ఆపేసి నా గౌరవాన్ని ప్రకటించిన వాడిని ఒకటి కాదు రెండు కాదు అనేక పర్యాయాలు నిన్న నా కూతుర్ని రష్యన్ ఆర్థడాక్సీ వాళ్ళ మదర్ రష్యన్ ఆర్థడాక్సీ చర్చ్కి సంబంధించిన వ్యక్తులు నా కూతుర్ని తిరుమల తీసుకెళ్తే అది నేను ఇంట్లో పూజలు చేసినా కానీ ఇక్కడికొచ్చి నేను నా చిత్తశుద్ధి చూపించాను నా కూతురు చేత డిక్లరేషన్ ఇప్పించాను నేను వాళ్ళందరికీ చెప్తాం నన్ను విమర్శించే వాళ్ళందరికీ చెప్తాను ఏ రస్తా అయితే ఏ రస్తా అయితే యుద్ధాలు చేస్తుందో ఏ రస్తా అయితే యుద్ధాలు చేస్తుందో గెలుస్తుందో ఓడుతుందో కానీ ముందుకు పోతుందో నా రస్తా ఏ రస్తాలో కూడా సంఖ్యలు కూడా సవాల్ చేస్తాయో ఏ రస్తాలో కూడా అపజయం కూడా అగ్ని జ్వాలయం వండుతుందో అదేన రస్తా ఏ రస్తా ఏ రస్తాలో మరణం కూడా మహాప్రబంధంగా ప్రతిధ్వనిస్తుందో అదేన రస్తా అందుకే పరాభవం చెందినా పరాజయాలు పొందినా ఎందుకు కదలకుండా నిమ్మకు నీరెత్త నీరెత్తినట్టు ఉంటానంటే నా సనాతన ధర్మం మీద నాకున్న అచంచలమైన విశ్వాసం ఈ మధ్యన సనాతన ధర్మం ఒక వైరస్ దాన్ని అంతం చేస్తాం అంటున్నారు కొందరు గతంలో శ్రీరామచంద్రుణ్ణి మనందరం కొలిచే శ్రీరామచంద్రుణ్ణి కొన్ని దశాబ్దాల క్రితం పాదరక్షలతో కొడుతూ చెప్పులతో కొడుతూ ఊరేగింపుతో తీసుకెళ్ళారు మధ్యలో రామాయణం కల్పవృక్షం అని గొప్పగా చెప్తే కాదు కాదు రామాయణం కల్పవృక్షం కాదు రామాయణం విషవృక్షం అని అన్నారు ఈ మధ్యలో మొన్న మధ్యలో రామతీర్థంలో శ్రీరామచంద్రమూర్తి విగ్రహం తలనరికేస్తారు గత కొంతకాలంగా కల్తీ నెయ్యతోటి జంతువు కవ్వుతోటి కలిపిన ప్రసాదాలు ఏడుకొండల వాడికి నైవేద్యంగా పెడతారు అదే ప్రసాదాలు ఆంధ్రప్రదేశ్ నుంచి లక్ష లడ్డులు చేసి ఆ కల్తీ నెయ్యితోటి అయోధ్య రాముడిగా పంపిస్తారు దేశ ప్రతిపక్ష నాయకుడు అయోధ్య రామాలయాన్ని ప్రారంభోత్సవాన్ని సభగా చెప్తారాయన मनोभावा दोन ऑनरेबल अपोझिशन लिडर श्री राहुल गांधी सेज अयोध्या सेरेमनी वेरी कंपॅस टू इट नान ऑफ द सनातनी हिंदू शुड नाट वी हॅड बी हॅपी अबाउट इट अँड यू वाट दनातनी हिंदू टू गेट इन टू बी अ पॉलिटिकल अपोजिशन ఆల్ వాటర్ హిందుస్ బట్ యు యు డోంట్ లార్డ్ లార్డ్ రామ హేట్ హేట్ గైస్ టాక్ శ్రీరామ మన హిందువులుగా మనం బాధపడకూడదు రాముని తిడితే బాధపడకూడదు నోరు తెగొద్ద అన్నం ănకోండి మనం వెంటనే మనం హిందూ మతంలోకి అయిపోతాం ద మోమెంట్ వి సే వి హావ్ టు సేవ్ గాడ్ అవర్ రిలీజియన్ వెన్ యు అప్స్ లార్డ్ శ్రీరామ నానా ఆఫ్ us should feel bad about it ద మోమెంట్ వి అటర్ అవర్ పెయిన్ ద మోమెంట్ వి సే అవర్ వాయిస్ ద మోమెంట్ వి సే వి రిఫ్లెక్ట్ అవర్ పెయిన్ సడెన్లీ వి బికమ్ హిందూ ఫెనటిక్స్ వుడ్ యు డే టు డు ది సేమ్ థింగ్ టు ఇస్లాం एवर ये तिटो मन की बाधपड़े हक ले పాధని వ్యక్తపరిచే హక్కు అంతకన్నా లేదు భారతదేశంలో సెక్యులరిజం అంటే హిందూ ధర్మాన్ని దూషించు అపహసం చేయి అన్ని మతాలను వెనకేసుకొస్తే అది ట్రూ సెక్యులరిజం అకార్డింగ్ టు సో కాల్ సూడో సెక్యులరిజం ద సే యు వట్ ఇస్ ధర్మం నాట్ ఇన్ ఇన్ వర్డ్ అగేన్స్ట్ ఇస్లాం నాట్ ఇన్ వర్డ్ అగైన్స్ క్రిస్టియానిటీ యూ వాంట్ డే టు డూ ఇట్ దట్స్ ద డెఫినేషన్ ఆఫ్ సెక్యులరిజం ఫర్ యూ పీపుల్ దశాబ్దాలుగా చూస్తున్నాం ఇదేం కొత్త కాదు చట్టాలు కూడా పనిచేస్తాయా చట్టాలు కూడా ఎలా పనిచేస్తాయంటే సనాతన ధర్మాన్ని పాటించే వారిపై వైపు నిర్దాక్షిణ్యంగాను సనాతన ధర్మం పాటించే వారి వైపు చట్టాలు ఎలా పనిచేస్తాయంటే నిర్దాక్షిణ్యంగా పనిచేస్తాయి అన్ని ధర్మాలు పాటించే వారిపై ఎక్కువ మానవత్వం దయా చూపిస్తారు ఇంకా దూషణ చేసేవారికి కోర్టులు రక్షణ కల్పిస్తాయి అయిన వాళ్ళకి ఆకులు కానీ వాళ్ళకి కంచాలు ఇప్పుడు అది కూడా పోయింది ఆకులు కూడా పోయింది చేతుల్లో పెట్టి నాక్కోమంటున్నారు సనాతన ధర్మం ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఇదన్నా సరదాగా చెప్పట్లా ఈ స్టేట్మెంట్ని సబ్స్టాన్షియేట్ చేయడానికి చిన్న ఉదాహరణ ఈ మధ్యన ఒక యువ నాయకుడు అన్న మాటలు సనాతన ధర్మం ఒక వైరస్ దాన్ని అంతం చేస్తాం మీరు ఇలాంటి స్టేట్మెంట్స్ ఒక ఇస్లాం మీద జరిగితే వెంటనే దేశంలో ఉన్న కోర్టులన్నీ స్పందిస్తాయి నిర్దాక్షిణ్యంగా శిక్షిస్తాయి కానీ సనాతన ధర్మాన్ని పూతులు తిట్టండి శ్రీరామచంద్రమూర్తిని పాదరక్షలతో కొట్టండి అమ్మవారిని తిట్టండి సరస్వతి అమ్మవారిని తయెనే చేయండి This is a classic case of justice. Law applies weakly to the strong and strongly to the weak. This proves majority means not necessarily strength. ज इज वन वे वे अकॉर्डिंग टू दूडो सैक्युरी मेकाले प्रवेश पद्धव शताब्दों मेकाले प्रवेश कलचरल इंपीरियज रिपीच कल इंपीरियजम इन बै मेकाले వీళ్ళందరూ సనాతన ధర్మాన్ని తిట్టే సో కాల్ హు అబ్యూస్ సనాతన ధర్మ యువర్ ద డిసెండెన్స్ ఆఫ్ మెక్కాలే సాంస్కృతిక సామ్రాజ్యవాదం కల్చరల్ ఇంపీరియలిజం ఇంకా రాముణ్ణి సనాతన ధర్మంపై దాడి చేసే వాళ్ళలో ఇంకా వెళ్ళునుకుంటూనే ఉన్నాయి ఈ కల్చరల్ ఇంపీరియలిజం ఇంకా చిగురులు తొడుగుతూనే ఉన్నాయి సనాతన ధర్మం మీద హిందూ దేవతల పైన దాడి చేసే సెక్యులరిస్టులకి అగ్రరాజ్యాల్లో ఉండే ఇన్ గాడ్ వి ట్రస్ట్ గాడ్ సేవ్ ద కింగ్ సో హెల్ప్ మీ గాడ్ అని రాసే పశ్చిమ అగ్రరాజ్యాలు కనిపించం మిడిల్ ఈస్ట్లో ఉండే ఇస్లామిక్ దేశాలు ఆసియా ఆఫ్రికాలో ఉండే ఇస్లామిక్ దేశాలుగా మేము ప్రకటించుకుంటున్నాం మాది ఇస్లామిక్ రాజ్యాలు ప్రకటించుకుంటే ఈ సూడో సెక్యులరిస్టులకి అవేం కనిపించాం తూర్పు పాకిస్తాన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో లిబరేషన్ ఆఫ్ బంగ్లాదేశ్ యుద్ధంలో మూడు వేల ఆరు వందల ముప్పై మంది దేశ సైనికులు చనిపోయారు తొమ్మిది వందల ఎనిమిది వందల యాభై ఆరు గాయపడ్డారు రెండు వందల పదమూడు మంది ఈ రోజుకి అూక్ లేదు దానిని మనం రక్తంతో దాన్ని దానికి విమోచన కల్పిస్తే బంగ్లాదేశ్కి అవసరిస్తే అవతరించే సహాయం మనం చేస్తే అది ఇస్లామిక్ రాజ్యంగా ప్రకటించుకోవడం దానికి సూడో శక్స్లో ఏం మాట్లాడరు అక్కడ ఉన్న హిందువులు దుర్గాపూజ